ఏంటి సార్, మొత్తం మీద ఈరోజు మీ పార్టీ ముందుగా అన్ని పార్టీల కన్నా ముందుగా కూడా బీఫామ్స్ అందజేస్తుంది. ఈ బీఫామ్స్ అందజేసుకుంటున్న నేపథ్యంలో అభ్యర్థులుగా మీకు ఎట్లాంటి ఫీలింగ్?
ఎంత ఆనందంగా ఉందని చెప్పాలి అంటే, సాధారణ ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టి ఒక 10 లక్షలతో చిన్న వ్యాపారాన్ని స్టార్ట్ చేసి ఒక 25,000 మంది ఉపాధి కల్పించి 1100 మంది మహిళా వ్యాపారవేత్తలు చేసి ఒక 100కు పైగా అవార్డులు తీసుకుని మధ్యతరగతిలో పుట్టి ఇలా ఎదిగిన నాకు ఇలాంటి అవకాశం వస్తుందని ఎప్పుడూ కల్లో కూడా ఊహించలేదు. ఎప్పుడూ పార్టీలో కష్టపడి అధినేతకి ఇష్టం వచ్చిన పని ఇష్టపడేలాగే నడుచుకుని క్రమశిక్షణతో ఉండి పార్టీ కోసం కష్టపడి ఎప్పుడూ ప్రజల్లోనే ఉన్నాను. ప్రతి క్షణం ప్రజల్లోనే ఉండి ఇలా కష్టపడ్డ దానికి నా తమ్ముడు ఉదయ్ కంపల్సరీగా పోటీ చేయాలి. ఇలాంటి వ్యక్తులు కాకినాడ పార్లమెంట్లో నిజాయితీ పరులు, కష్టపడి పనిచేసేటోళ్ళు, ప్రజల సైడ్ ఉండేటోళ్ళు కంపల్సరీగా కాకినాడ పార్లమెంట్లో ఉండాలి అని చెప్పి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా 25 పార్లమెంట్లోని మొదటి స్థానం నాదికి ప్రకటించడం అనేది నిజంగా ఆనందకరం. అలాగే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు బీఫామ్ కూడా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు అందజేస్తున్నారు. సో ఆనందానికి ఇంకా అంతు లేదు. అలాగే ఇంత చక్కటి అవకాశం ఇచ్చి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నన్ను ఇన్ని రోజులు ప్రజల్లో ఉండి నా కష్టాన్ని పంచుకున్న జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి, అలాగే ఈ ప్రచారాన్ని ఇంత బాగా నడిపించే టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ఆరుగురు ఎమ్మెల్యేలకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.